Hi friends, welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. Pranaya Sangamam 115వ భాగం. కూతురు చెప్పేదంతా విన్న ఆనంద్ మోహన్లో నెత్తురు చుక్క కరువైంది. కావ్యదే ఎక్కువ తప్పు అనిపిస్తుంది. ఆ అమ్మాయి అడిగిన దానికి మాటలతో సమాధానం చెప్పొచ్చు, కానీ కావ్య చేతులతో చూపించి ఇప్పుడు తనని ఇరకాటంలో పడేసింది అని ఆలోచిస్తున్నాడు ఆనంద్. తను మాట్లాడుతుంటే ఎక్కడో ఆలోచిస్తున్నట్టున్న తండ్రిని చూసి అతని చేతిని పట్టుకొని, డాడ్ ఏం ఆలోచిస్తున్నారు మీరు? ఎందుకు సైలెంట్ అయ్యారు? ఆ దీపకని ఏదైనా చెయ్యాలి. నాతో పెట్టుకుంటే ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుందో తనకి బాగా అర్థం అవ్వాలి. నన్ను చూస్తేనే భయపడిపోవాలి అంటూ ఏదేదో ఊహించుకుంటూ చేతులను అటు ఇటు తిప్పుతూ కళ్ళు పెద్దవి చేసి చెప్తుంది కావ్య. తండ్రి తన మాట విని చెప్పినట్టు చేస్తాడు అనే నమ్మకం ఉండడంతో. కానీ తన ఆలోచనని పక్కకు నెట్టి లొడలొడ మా అంటూ చెప్పుకుపోతున్న కూతురి చేతిని పట్టుకొని బెడ్కి దగ్గరగా తీసుకువెళ్ళి కూర్చోబెడతాడు ఆనంద్. కావ్య ఆశ్చర్యపోతుంది. తను ఇంత చెప్తున్నా తండ్రి నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో. ఇంకా ఇలా ఏదో మాట్లాడడానికి అన్నట్టు కూర్చోబెట్టడంతో తనకి ఎందుకో తేడా కొడుతుంది. ఇదివరకు ఏదైనా జరిగింది అంటేనే ఆగ మేఘాల మీద రెస్పాండ్ అయ్యే తండ్రి మౌనంగా ఉండడంతో ఆనంద్ మెల్లిగా కూతురికి ఎదురుగా బెడ్ మీద కూర్చుని, కావ్య నేను చెప్పేది శ్రద్ధగా విను, అర్థమైందా అని కొంచెం కమాండింగ్గా చెప్పడంతో కుక్కిన పేనులా కదలక మెదలక కూర్చుంటుంది రెండు చేతులు నలుపుకుంటూ. నువ్వు ఎవరితో గొడవ పెట్టుకున్నావో తెలుసా అనగానే కావ్య దీపికతో అంటుంది తాపీగా. కాదు కావ్య, ఆ అమ్మాయి ఫాదర్ ఎవరో తెలుసా నీకు? ఎందుకు తెలియదు డాడ్, ఎవడో రామచంద్రన్ అంట అంటుంది కేర్లెస్గా. ఒట్టి రామచంద్రన్ కాదు Kavya, Ashok Ramachandran, the great business magnate. అలా అనుకుంటే మీరు కూడా ఒక బిజినెస్ మ్యాగ్నెటే కదా డాడ్. నేను జస్ట్ ఈ సిటీలో బిజినెస్ మ్యాన్, అతను ఇండియాలోనే పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. అతను తలుచుకుంటే మనకున్న బిజినెస్లన్నీ క్షణాల్లో లేకుండా చేయగలడు. ఒక బిజినెస్ మ్యాన్ అయ్యుండి కూడా మరొకరికి భయపడి వెనక్కి తగ్గి మాట్లాడుతున్నది నువ్వేనా డాడ్ అంటుంది కావ్య ఆవేశంగా. కావ్య, బుద్ధి లేకుండా మాట్లాడకు. అతను కాకుంటే వేరే ఇంకెవరైనా అయ్యి ఉంటే ఈ పాటికి వాళ్ళ అంతు చూసి ఉండేవాడిని. కానీ అక్కడ ఉన్నది అలాంటి మనిషి కాదు. అతను పేరు వింటేనే సిటీ మొత్తం గడగడలాడుతుంది. అతన్ని దగ్గర నుంచి చూడాలి అని మనుషులు వణికిపోతారు. అతని అపాయింట్మెంట్ దొరకాలి అంటేనే కొన్ని నెలలు పడుతుంది.
ఆయన అంత ఈజీగా ఎవరినీ కలవరు, కలిసే అవకాశం ఇవ్వరు. ఆయన ఇంటి చుట్టూ వందల మంది సెక్యూరిటీ గార్డులుంటారు. ఆయన వాయిస్కే సగం సచ్చి ఊరుకుంటారు. ఆయన జోలికి వెళ్ళినంత వరకు మంచోడే. ఒక్కసారి ఆయన జోలికి వెళ్ళామంటే ఆయనలో ఉన్న మరో ఉగ్రరూపం, ఆ రెండో రూపాన్ని చూడలేము, చూస్తే బ్రతకలేము. అది ఆయన పవర్. అంతేకాదు, ఎంతోమందికి అన్నం పెట్టిన చేతులు, అవే చేతులతో కొంతమంది ప్రాణాలు కూడా పోయాయి. సో నువ్విక ఆ అమ్మాయి గురించి మర్చిపో, వెళ్ళు, తిని ప్రశాంతంగా పడుకో. రేపు పొద్దున్నే ఆ అమ్మాయికి సారీ కూడా చెప్పు. సారీ చెప్పాక నాకు కాల్ చేసి చెప్పు అంటూ హితబోత చేస్తాడు ఆనంద్ కూతురి కావ్యకి. కావ్య మొహం తెల్లగా పాలిపోయింది. నేను చెప్పడం ఆలస్యం, డాడీ ఏదోటి చేసి ఆ దీపిక సంగతి చూస్తాడు అనుకుంటే ఇప్పుడు నాకే బుద్ధునిలా బోధ చేసి పైగా సారీ కూడా చెప్పమని చెప్పిపోతున్నాడు అనుకుంటూ గుడ్ల మిటకరించి చూస్తుంది వెళుతున్న తండ్రినే. కావ్య మాటలు విన్నట్టు వెళ్తున్న వాడల్లా వెనక్కి తిరిగి ఆలోచించింది చాలు, నాతో రా, కింద మీ అమ్మ మన కోసం ఎదురు చూస్తుందని కొంచెం గట్టిగానే చెప్తాడు. కావ్య మెల్లిగా అడుగులు అడుగు వేసుకుంటూ తండ్రిని అనుసరిస్తుంది. కూతురి కోసం వెళ్ళిన భర్త ఇంకా రాకపోయేసరికి పైకి వెళ్దామని అనుకుని కూడా ఆగిపోతుంది విమల. తన పని అయిపోవడంతో వాళ్ళ కోసం ఎదురు చూస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరే చైర్లో కూర్చుని స్టెప్స్ వైపు చూస్తుంది వాళ్ళిద్దరి కోసం. వాళ్ళు రావడం లేట్ అయ్యేసరికి విమలకి అనిపిస్తుంది కావ్య ఏదో తప్పు చేసే ఉంటుంది అని. ఈ పిల్లకి ఎలా చెప్తే అర్థమవుతుందో నాకైతే అర్థం కావడం లేదు. భయం చెప్పాల్సిన తండ్రి ఇలా తన తప్పులని సమర్థిస్తూ మరొక తప్పు చేసేలా చేస్తున్నారు. ఇదంతా చూస్తుంటే ఏదో పెద్ద ఉపద్రవం ముంచుకొచ్చేలా ఉంది అని అక్కడ సర్దిన డిషెస్ని చూస్తూ అనుకుంటున్నారు మనసులో. ఇంతలో అలికిడి అవ్వడంతో పక్కకి చూడగా ముందుగా భర్త, అతని వెనకే కాళ్ళు ఈడ్చుకుంటూ వస్తున్న కూతురు కనిపిస్తుంది విమలకి. ఇద్దరి మొహాల్లో నవ్వులేదు, పైగా భర్త మొహంలో కంగారు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది కూడా. ఇకపోతే కూతురి మొహంలో చిరాకు, కోపం ఇట్టే తెలిసిపోతుంది. వాళ్ళకి ఎదురుగా వెళ్ళి ఎందుకిలా ఉన్నారని అడగాలి అనిపిస్తున్నా తను అడిగితే చెప్తారన్న నమ్మకం లేక వెళ్ళాలి అనుకున్న తన ప్రయత్నాన్ని ఆదిలోనే చేస్తుంది విమల. తర్వాత ఎవ్వరూ మాట్లాడుకోకుండానే తిన్న వరకు తిని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. కావ్య బెడ్ మీద వాలిపోయి తండ్రి చెప్పిన దాని గురించి ఆలోచిస్తుంది. తనకి తనే ఎంత సర్ది చెప్పుకుందాం అనుకుంటున్నా మనసు విననంటుంది. దానికి నేను సారీ చెప్పడం ఏంటి చండాలంగా, పైగా నా పరువు ఏం కాను, నిన్న బిల్డప్ కొట్టి ఇవాళ సారీ చెప్తున్నాను అని ఆ దీపిక ముందు, నా ఫ్రెండ్స్ ముందు నా పరువు గంగలో కలిసిపోతుంది. నేను మళ్ళీ వాళ్ళ మొహాలు చూడలేను, వాళ్ళని ఇదివరకటిలా కమెంట్ చేయలేను కూడా. ఛా, ఇలా తయారయ్యిందేంటి నా పరిస్థితి అనుకుంటూ కోపంగా తన ఫోన్లో ఉన్న ప్రణయ పిక్ చూస్తూ, అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది. నువ్వు నా బావకి కనిపించకుండా ఉండుంటే నాకు బావకి ఈ పాటికి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేసుకునే వాళ్ళు పెద్దవాళ్ళు. నువ్వు మా మధ్యలో వచ్చి చెడగొట్టావు ప్రణయ అంటూ పిడికిలు బిగిస్తుంది కోపంగా. అయినా నిన్ననుకుని ఏం ప్రయోజనంలే, అంతా నా కర్మ అని తలకేసి ఫోన్తో కొట్టుకుంటుంది. గట్టిగా కొట్టుకుందేమో హచ్ అంటూ తల రుద్దుకుంటుంది ఏడుపు మొహం పెట్టుకొని. మార్నింగ్ లేట్గా లేస్తుంది కావ్య. బద్ధకంగా రెడీ అయ్యి ఎప్పటికో వస్తుంది కిందకి. కావ్యని చూసిన విమల టిఫిన్ చేసేది ఏమైనా ఉందా అని అడుగుతుంది. టిఫిన్ టైం దాటిపోవడంతో అప్పటికే తల్లి అడిగిన దానికి ఫోన్ వైపు చూసుకొని అప్పటికే ఫ్రెండ్స్ నుండి బొచ్చుడు మిస్డ్ కాల్స్ ఇంకా మెసేజ్లు వచ్చినట్టు కనిపించేసరికి నో మామ్ అంటూ బయటికి నడుస్తుంది కావ్య. వెళుతున్న కూతుర్నే చూస్తూ దీర్ఘంగా నిట్టూరుస్తుంది విమల. కాలో స్టార్ట్ అయితే అయ్యింది, కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాలి అంటే అదోలా ఉంది కావ్యకి. ఫ్రెండ్స్ గుర్తుకు రాగానే వెంటనే తండ్రి చెప్పిన మాట బుర్రలో చక్కర్లు కొడుతుంది గిర్రున. ఫ్రెండ్స్కి ఏదోటి చెప్పింది వెళ్లకుండా ఉందామనుకుంటే నిన్న ఆ దీపిక ఇచ్చిన క్లాస్కి భయపడి రాలేదు అనుకుంటారు వాళ్ళంతా. ఒకవేళ వెళ్తే తండ్రి చెప్పినట్టుగా దీపికకి సారీ చెప్పాలి. అప్పుడు ఫ్రెండ్స్ అందరూ చూస్తారు కూడా, నా పరువు నేనే తీసుకున్నట్టు అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? సారీ చెప్పకుండానే చెప్పినట్టు డాడీకి చెప్పానే అనుకో, నిన్న జరిగిన దాని గురించి నేను మా డాడీకి చెప్పినట్టుగానే ఆ దీపిక కూడా వాళ్ళ డాడీకి చెప్పుంటే ఆ కోపంలో మా డాడీ బిజినెస్ని ఏదైనా చేస్తాడేమో ఆ అశోక్ రామచంద్రన్. ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తేనే ఫ్రెండ్స్ షేర్ చేసిన అడ్రస్కి వెళ్తుంది కావ్య. దూరం నుండి తన కోసమే ఎదురు చూస్తూ తన కారు కనిపించగానే ముందుకు వస్తారు ఫ్రెండ్స్. వాళ్ళని చూడగానే వెనక్కి వెళ్ళిపోవాలి అనిపిస్తుంది కావ్యకి. అడిగితే ఏదోటి చెప్పేద్దాం అనుకుంటూ ఆలోచిస్తుండగా కావ్య దగ్గరికి వచ్చేస్తారు ఆమె ఫ్రెండ్స్. ఏంటి కావ్య ఇంత లేట్? నీకోసం ఎప్పటి నుండి చూస్తున్నామో తెలుసా? ఎన్ని కాల్స్ ఎన్ని మెసేజ్లు చేసామో చూడలేదా నువ్వు అంటూ అందరిలో కావ్యకి కొంచెం క్లోజ్గా ఉండే అమ్మాయి మాట్లాడుతుంది. అదంతా వింటున్న కావ్య, హా ఎందుకు చేయరు, చేస్తారు. నేనొచ్చి బిల్ కట్టందే మీకు మింగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వరు ఎవ్వరు, ఎందుకు ఎదురు చూడడం మరి అంటూ మనసులోనే అనుకుంటూ ఇంకా మాట్లాడుతున్న ఫ్రెండ్ వైపు ఇక ఆపు అన్నట్టు చేతిని చూపిస్తుంది. నేరుగా లోపలికి వెళ్తారు అందరూ. వెళ్తున్నప్పుడు కావ్య గుండె భయంతో గడబిడగా కొట్టుకుంటుంది. లోపల ఆ దీపిక ఉంటే ఏం చేయాలో ఆలోచిస్తూ అయినా తప్పదు కనుక ఎలాగోలా లోపలికి వెళ్తుంది. సుధాగారిని చెక్ చేసి మెడిసిన్ మార్చి రాసిచ్చిన విహాన్ ప్రణయ్ వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోవడంతో రిలాక్స్గా ఫీల్ అవుతూ చైర్లో వెనక్కి వాలి ప్రణయ తనని మొదటిగా చూసిన చూపులని ఆనందంగా కళ్ళు మూసుకొని గుర్తు చేసుకుంటున్నాడు. పెదవిపై చిరునవ్వు తొణికిసలాడుతుండగా ఇంతలో డాక్టర్ క్యాబిన్ డోర్ నాక్ చేసిన సౌండ్ వస్తుంది. Tag your lovely comment buddies. ఈ Pranaya Sangamam కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పదులు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సరికొత్త మలుపులతో మనసులో వచ్చే భావాలతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బుడ్డీస్.